Welcome to Singam one two three village shows friends. ఈ గిత్తలు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి ఏంటండి, మద్దిరాల సబ్ జూనియర్స్ విభాగంలో పోటీకి వచ్చాయి ఫ్రెండ్స్. ఈరోజు పదకొండు లేదా పన్నెండు గంటలకు డ్రా తీస్తారు. ఆ డ్రాలో ఎన్నో కాడిగా పోటీలోకి వస్తాయి, ఎన్నో బహుమతులు గెలుస్తాయో గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచి కాంపిటీషన్ గిత్తలు అండి ఫ్రెండ్స్ ఇవి. ఈ గిత్తలు సబ్ జూనియర్స్ విభాగంలో తెనాలిలో మొదటి బహుమతి గెలిచాయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. అదేవిధంగా పండుని చూడండి ఫ్రెండ్స్. అదిగోండి ఆ గిత్త న్యూ కేటగిరీ విభాగంలో గిత్త అండి ఫ్రెండ్స్. ఈ జతలు వడ్లమూడి క్వారీ పందానికి వచ్చాయి ఫ్రెండ్స్. వడ్లమూడి క్వారీ పందాలు ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు జరుగుతాయి ఫ్రెండ్స్. ఈరోజు సబ్ జూనియర్స్ విభాగంలో పోటీలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. రేపు జూనియర్స్, ఎల్లుండి సీనియర్స్ అండి ఎనిమిదో తారీఖు ఆఖరిగా. ఇది న్యూ కేటగిరీ విభాగం గిత్తండి ఫ్రెండ్స్. ఇది పండు, ఫేమస్ పండు. మీ తెనాలిలో సబ్ జూనియర్స్లో ఫస్ట్ బహుమతి గెలిచాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా. ఈరోజు పదకొండు లేదా పన్నెండు గంటల మధ్యలో డ్రా తీస్తారు. డ్రా కూడా లైవ్ పెడతాను సబ్ జూనియర్స్ విభాగంలో. ప్రతి ఒక్కరు తప్పకుండా లైవ్ చూడవలసిందిగా కోరుచున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైవ్ పదహారు మంది వచ్చారు. సబ్ జూనియర్స్ విభాగంలో గిత్తలు పుచ్చకాయల వీరయ్య చౌదరి గారు అంట, పుచ్చకాయల శేషాద్రి. పండు చూడండి, చిట్టి పండు. ఇది న్యూ కేటగిరీ విభాగం. ఇందాక ఇవి చూపించా కదండి, ఇవి సబ్ జూనియర్స్ విభాగంలోనే.
మొత్తం ఒక పది జతల్లోపు రావచ్చు అంటున్నారు సబ్ జూనియర్స్ విభాగంలో. అవి ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారివి. అది చూడండి, అక్కడ రెండు జతలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మధ్యాహ్నం కలుద్దాం. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం friends. Please like, share, subscribe my channel.
నాకు లేవా?